ముప్పై ఎనిమిది వందల కోట్లకి అధ్యక్ష బిహెచ్ఎల్కి కానీ అదే సమయంలో పక్కన ఆంధ్రప్రదేశ్లో బీటీజీని బీఓపిని వేరువేరు చేసి నామినేషన్ పైనే బీహెచ్ఎల్కు రెండు వేల ఏడు కోట్ల రూపాయలకి ఇచ్చిండ్రు సివిల్ వర్క్లను ప్రైవేట్ కాంట్రాక్టర్లను పిలిస్తే బిడ్డింగ్ రూపంలో దాదాపుగా రెండు వేల ఏడు వందల కోట్లు రెండు వేల ఆరు వందల కోట్లు సబ్జెక్టు కండిషన్ మనకంటే ఎనిమిది వందల ముప్పై కోట్ల పైగా ఎక్కువ ఖర్చు వచ్చింది ఆడ ఆంధ్రప్రదేశ్లో సేమ్ సైజు సేమ్ ప్లాంటు విత్ విజయవాడలో ఇంకోటి కృష్ణపట్నంలో కూడా పిలిచిన అదే సమయంలో అక్కడ ఇంకా ఎక్కువ ఇదే బిహెచ్ఎల్కు రెండు వేల ఏడు కోట్లకేమో బీటీజీ ఇచ్చిండ్రు బిఓపి అక్కడ మూడు వేల కోట్ల చిల్లరకు వచ్చింది అధ్యక్ష ఓపెన్ టెండర్గా పిలిస్తే మనకంటే పదకొండు వందల యాభై కోట్లు ఎక్కువైంది మరి మనం బిహెచ్ఎల్కి ఇచ్చి లాభం జరిగిందా నష్టం జరిగిందా ప్రభుత్వ రంగ సంస్థ ఎక్కిస్తే వీలు లేదో మీరు ఇంటర్ను మళ్ళీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకున్నారు సబ్ కాంట్రాక్ట్లకి ఇచ్చుకున్నారు అధ్యక్ష ఒకవేళ మీరన్న మాట ప్రకారం దాంట్లో ఏదో మతల ఉండి ఏదో పైసలు వస్తాయి అనుకుంటే మేము బీహెచ్ఎల్కి ఇచ్చి సబ్ కాంట్రాక్ట్ ఇప్పించాలి అధ్యక్ష మేము డైరెక్ట్గా ప్రైవేట్ వాళ్ళు పిలుచుకుంటాం కదా అవుతా చంద్రబాబు నాయుడు గారు పిలిచినట్టు ఇంకో రాష్ట్రం పిలిచినట్టు డైరెక్ట్గానే పిలుచుకోవచ్చు కదా మేము మా చేతుల్లోనే తీసుకుపోయి వాళ్ళ చేత చెప్పి వాళ్ళ బతి ఆడి ఇంకొని ఇప్పించే అధ్యక్ష కర్మైంది మాకు కానీ వీళ్ళకు బిహెచ్ రేపు కూడా మేము బిహెచ్ఎల్కి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తామన్న భయంతో వేరే తప్పుడు ఆలోచనలు మనసులో పెట్టుకొని ఇప్పటి నుంచే లేదా నిర్మాణం చేసుకుంటారు అధ్యక్ష ఈ రాష్ట్రంలో మేము అడుగుతున్నాం రాబోయే కాలంలో కూడా ప్రభుత్వ రంగ సంస్థలకి ఇవ్వండి నామినేషన్ మీద మేము మిమ్మల్ని మెచ్చుకుంటాం మిమ్మల్ని అభినందిస్తాం బిహెచ్ఎల్కే ఇవ్వండి మేము డిమాండ్ చేస్తున్నాం మేము ఇచ్చే పద్ధతిలోనే ఇవ్వండి మేము కాదనడం లేదు మీరు తర్వాత సబ్ కాంట్రాక్టర్ ఎవరికి ఇప్పించుకుంటారు ఏం చేసుకుంటారు అది మీకు తెలిసిన విద్య అందులో ఒక్క సబ్ కాంట్రాక్టర్ అంటాడు ఎవడో కూడా నాకు పేరు తెలియదు ఇప్పటివరకు కాంట్రాక్టర్ ఎవరో తెలియదు సబ్ కాంట్రాక్టర్ ఎవరో తెలియదు ఉంటే గింటే మీ చుట్టాలు ఎవడ ఉండొచ్చు కాంట్రాక్టర్లు నా చుట్టమోడి కంట్రాక్టర్ కాంట్రాక్టర్ అధ్యక్ష ఒక్కరిని నిరూపించిన నా చుట్టమోడి కాంట్రాక్టర్ అని నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా కాంట్రాక్టులు చేసేవాడు మీది బిహెచ్ఎల్ కొద్దు అదానికి ఇవ్వాలనేది మీ ఆలోచన మొత్తం కరెంట్ విద్యుత్ రంగం తీసుకురా అదానికి అబ్బాయి పాలనేది మీ ఆలోచన డిస్కౌంట్ అని తీసుకుపోయి వాళ్ళకి అబ్బాయిపోయారు అనేది మీ ఆలోచన మీరు దొంగ రాతలు డైరెక్ట్ డైరెక్ట్గా మాట్లాడకుండా చిట్ చిట్చాట్లో మాట్లాడి ఇక్కడ మాట్లాడి అక్కడ మాట్లాడి మీరు రాతలు రాయించుకుంటున్నారు కానీ మీ భాగవతం ప్రజలు చూస్తున్నారు ఏం డౌట్ లేదు అన్ని గమనిస్తున్నారు ఓల్డ్ సిటీ గురించి ఓల్డ్ సిటీ గురించి మా హరీష్ రావు గారు మాట్లాడితేనేమో బట్టి గారు లేచింది తెగలేండు మరి ఏమో సభ్యులు ప్రస్తావించారు అప్పుడు తేలి కుట్టినలాంటి కమ్ములు ఉన్నాడు మరి ఎందుకో ఎందుకో చెప్పలేదు ఇప్పటికైనా చెప్పాలి దాని మీద ఇప్పటికైనా సబ్జెక్ట్ సబ్జెక్ట్నే తెలియకపోతేకో సబ్జెక్ట్ మాట్లాడుతున్నా వారు చెప్తారు వారు చెప్పుకోరు నేను చెప్పదలుచుకుంటే కంక్లూడ్ అయ్యి కంక్లూడ్ అప్పుడేంటి అధ్యక్ష గంట వాళ్ళకే ఇస్తారు మమ్మల్ని తిట్టడానికి మమ్మల్ని తిట్టడానికి గంట వాళ్ళకే ఇస్తారు ఆందోళన ఆడ కాంపిటీషన్ నడుస్తుంది సీఎంకు డిప్యూటీ సీఎంకు నాది రావాలంటే నాది రావాలని ఆ పంచాయతీలో వారు వచ్చి మాట్లాడతారు డిప్యూటీ సీఎం గారు చెప్పలేరు అధ్యక్ష వీటికి సమాధానాలు ఎందుకు ముఖ్యమంత్రి గారు అంతగాను బుజాలు దంచుకొని రావాలి ప్రతిసారి ఎందుకంటే సభ నాయకుడికి నాకు అవకాశం ఉంది కాబట్టి చర్చ సభ నాయకుడికి నాకు అవకాశం ఉంది కాబట్టి గౌరవనీయుల అధ్యక్షా మాజీ మంత్రి గారికి తెలుసు అన్ని సబ్జెక్ట్స్ కు సంబంధించి ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్టిలో